నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఎవ్వరు చేయని విధంగా పొయ్యి దగ్గర గంటలు నిలబడాల్సిన పని లేకుండా పచ్చి కొబ్బరి రవ్వతో సూపర్ సాఫ్ట్ లడ్డు చేయబోతున్నానండి. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలే అండి, బయట నుండి ఏమి కొనాల్సిన అవసరం లేదు. ఇవి దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు, పూజలో నైవేద్యం పెట్టినవి కాబట్టి ఇవి వేస్ట్ చేయకుండా ఇలా ఇంట్లోనే చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక మిక్సీ గిన్నెలో వేసి ఇవి చక్కగా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు కిస్మిస్లు వేసుకుందామండి. నెయ్యిలో ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్. ఈ విధంగా చేశారంటే ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలండి. రెండు నిమిషాలు మాత్రమే కలపాలి, ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, లేకపోతే కొబ్బరి డ్రై అయిపోతుంది. పచ్చి కొబ్బరి రుచి ఉండాలంటే ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ కప్పు షుగర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా షుగర్ మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకోవాలండి.
ఈ కొబ్బరి రవ్వ లడ్డుకి నీళ్ళు అవసరం లేదండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా అవసరం లేకుండా ఇక్కడ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చక్కెర కరిగి ఎలా దగ్గర పడుతుందో. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొక్కసారి ఇలా కలుపుకోవాలండి. ప్యాన్కి అంటుకోకుండా వస్తుందండి. చూడండి,
కచాపచ చేసిన ఇలాచీల పౌడర్ వేసి ఇలా బాగా కలపాలండి. చూడండి, ఈ విధంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుని లడ్డు కట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఫ్రెండ్స్, మీకు లడ్డు చు కట్టడానికి రాకపోతే ఒకటి రెండు స్పూన్ల పాలు కలపండి. కలిపి లడ్డూలు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అంతవరకు రాదండి, నేను చేసే విధంగా చేశారంటే. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్ని లడ్డూలు ఇలానే చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి, అంత ఈజీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పచ్చి కొబ్బరి స్మెల్, షుగర్ టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఈజీ హోమ్ రెసిపీస్ కోసం SSRR Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.